Hi, this is #U. నిన్నటి వరకు చూస్తానే ఉన్నాం, కానీ దాళ్ళు పెరుగుతూనే ఉన్నాయి, మాటల యుద్ధాలు తగ్గట్లేదు. ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు అనే విభేదించదగ్గ స్వరం జగదీష్ రెడ్డి ఎక్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఆయన అన్న మాటలు ప్రతి ఒక్కళ్ళకి చాలా నొచ్చుకునేటట్టు చేస్తుంది. అసలు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, ఖమ్మంలో కానీ నిజామాబాద్లో కానీ ఇలాంటి స్థానికమైన 8 చోట్ల ఎక్కడైతే ఆంధ్రులు ఎక్కువ మంది ఉన్నారో, ఎస్టాబ్లిష్ అయి ఉన్నారో, వాళ్ళు అక్కడ స్థానికులుగా ఉన్నారో, అలాంటి చోట్ల బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు ఎందుకు పడలేదు? ఈ విషయం ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఎలక్షన్ ముందు మాట కదా, ఈ రోజు ఎందుకు ఈ ప్రస్తావన తీసుకొస్తున్నాం అని చెప్పి అనకూడదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాధపడింది ఆయన అరెస్ట్ గురించి ఒక్కటే కానే కాదు, కేటీఆర్ ట్విట్టర్లో మెన్షన్ చేసిన I enjoyed the evening show అని చెప్పి మెన్షన్ చేసిన ఒక బైలైన్ తీసుకున్న దాన్ని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అయ్యారు. ఎందుకు ఒక్కసారి కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని ఖండించలేదు? ఈ సోకాల్డ్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఎవరెందుకు మాట్లాడలేదు అని ప్రతి ఒక్కళ్ళు చింతించారు. అండ్ బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు పవర్లో ఉన్నప్పుడే they should have known the impact. ఏంటంటే గచ్చిబౌలి స్టేడియంలో చంద్రబాబు నాయుడు గారి కోసం ఆ రోజు ఇక్కడ IT tech ఎవరైతే ఉన్నారో ఆయన వల్ల లబ్ధి పొందారో వాళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని నిరసనగా వాళ్ళు ఒక షో చేసి ఆయనే మాకు స్ఫూర్తికర్త, ఆయనే మాకు దిక్సూచి అని చెప్పి ఆ రోజు చేసిన షోకి 1,00,000 పైగా జనాలు లోకల్సే వెళ్ళారు, ఎంకరేజ్ చేశారు ఆ షోని. ఆపగలిగిందా బీఆర్ఎస్ ప్రభుత్వం? ఆపగలిగిందా ఈ తెలంగాణ వాదం? ఆపగలిగిందా ఈ ఆంధ్ర తెలంగాణ విభేదాలు ఎవరైతే సృష్టిస్తున్నారో ఈరోజు? ఆ రోజు ఒక్కలైనా ఒక్కడుగు వేయకుండా ఆపగలిగారా? ఎవరు ఎవరిని ఆపలేరు. ఇక్కడ వస్తున్న ప్రాబ్లం వల్ల ఏంటంటే పొలిటీషియన్స్ అనేవాళ్ళు మన మించిన వాళ్ళ కింద భావించి రాష్ట్రంలో వాళ్ళు ఏ డిసైడ్ చేస్తే అదే జరుగుతుంది అన్నట్టు మన హ్యూమన్ ఎగ్జిస్టింగ్ రైట్స్ని కూడా చెరిపేసి వాళ్ళు చెప్పిన కొత్త నినాదాలనే ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు యాక్సెప్ట్ చేయాలి అన్న రీతిలో వీళ్ళు వెళ్తుంటే వాళ్ళనే జనాలు తిరస్కరిస్తారు. దానికి జరిగిన నిర్వచనమే పోయినసారి జరిగిన తెలంగాణ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీకి సెకండ్ ప్లేస్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ ప్లేస్ ఇవ్వటం కాదా? ఒక రకంగా ఆలోచించండి, మనం ఎన్నుకున్న నాయకుడు మనకి క్షేమం జరిగించాలి, మనకి లాభం కలిగించాలి, రాష్ట్రాన్ని బాగుపరచాలన్న ఒక స్ఫూర్తితో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వినియోగించుకుంటాం. ఒక పార్టీకి వేస్తాం నమ్మకంతో. అదే పార్టీ వచ్చి ఎలక్షన్ల ముందు తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా ఆంధ్రుల కంటిలో నలకబడితే నా పంటితో తీస్తాను, ముళ్ళు గుచ్చుకుంటే నా నాలుకతో తీస్తా, పంటితో తీస్తా, ఏలుతో తీస్తా అని చెప్పి ఇంత ప్రగల్భాలు చెప్పిన కేసీఆర్ తర్వాత జగదీష్ రెడ్డి వచ్చి ఇలా మీడియా ఛానల్స్ తెలుగు వాటి మీద జరుగుతున్న దాళ్లుపై వాళ్ళు వేసిన బైలైన్స్ పై హార్ష్గా రియాక్ట్ అయ్యి ఎవరి సొమ్ముతో మీరు తింటున్నారు, మీరు ఇక్కడ కూర్చుని ఇలా మాట్లాడుతున్నారు అంటే I want to ask the BRS party straight question. ఇది ఈ పార్టీకి సంబంధించిన క్వశ్చన్ కాదండి, ఎవరైనా ఇలాంటి డైలాగ్స్ చేసే వాళ్ళకి ఇది చాలా స్ట్రైట్ క్వశ్చన్ వస్తుంది. ఎందుకని మీరు తెలంగాణలో ఉన్న ఛానల్స్కి వెళ్ళి మాత్రమే ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు? సోషల్ మీడియా అవనండి, మెయిన్ స్ట్రీమ్ అవనండి, మీకెందుకు తెలంగాణలో ఉన్న ఛానల్స్ సరిపోవా?
వెళ్ళొచ్చు కదా, సరిపోతుంది కదా ఎన్నికల ముందు. ఆఖరికి మీ పార్టీ 25 ఏళ్ళు పూర్తయిందన్నప్పుడు కూడా మీరు ఇంటర్వ్యూలు ఇచ్చింది ఆంధ్ర ఛానల్స్ కాదా? మీ గురించి రాసింది ఆంధ్ర పేపర్లు కాదా? మీ గురించి విశ్లేషించింది ఆంధ్ర సోషల్ మీడియా కానే కాదా? ఆంధ్రాని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఈ విభజన వీళ్ళు చెప్పే ముందు దాకా ఎవరికీ లేదు. కానీ వీళ్ళు సృష్టించి మాట్లాడిన తర్వాత ఆంధ్ర తెలంగాణ అన్న విభజన కింద ఎవరు ఎంత సహాయకంగా ఉన్నారనేది ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన సిచ్యువేషన్ ఖచ్చితంగా ఏర్పడింది ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో. అందరికీ తెలుసు తెలంగాణలో ఉన్న ఛానల్స్ కానివ్వండి, వీటన్నిటికీ రీచ్ అంత లేదు. మన మాట జనాల దగ్గరికి చేరాలన్నా, మనం గెలవాలన్నా, మనకు ఒక సత్తా చూపించాలన్నా, జనాల దగ్గరికి మనం ఇంత గొప్ప అని చెప్పాలన్నా కమ్యూనికేట్ చేయడానికి కావాల్సింది ఆంధ్ర పోడియంస్ మాత్రమే. వద్దా? ఈ రకంగా చూసుకుంటే తెలంగాణ వాళ్ళు అవనండి, ఆంధ్ర వాళ్ళు అవనండి, వేరే రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరండి వేరే దేశాలకు సెటిల్ అవుతున్నారు, అక్కడ స్థానికులుగా ఉంటున్నారు, సిటిజన్షిప్ కూడా తీసుకుంటున్నారు. మీ వైఖరి వాళ్ళ మీద ఆ దేశం వాళ్ళు అవలిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎప్పుడైనా ఆలోచించారా ఇది? మా బేసిక్ హ్యూమన్ రైట్, మాకు పెట్టుబడులు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు ఇండియాలో. మాకున్న హక్కు, మాకున్న హక్కులో మరో హక్కు ఓటు హక్కు. దాన్ని వినియోగించుకుని మీ పార్టీకి ఓటేస్తే మీరు వచ్చి మా ఎగ్జిస్టింగ్ బేసిక్ హ్యూమన్ రైట్ని చెరిపేసే రైట్ మీకెవరు ఇచ్చారు? ప్రజాసేవకులుగా వచ్చి మా దగ్గర నుంచి జీతాలు తీసుకుని మా దగ్గరే మళ్ళీ విద్వేషాలు తీసుకొచ్చి ఆంధ్ర వేరు తెలంగాణ వేరు, ఇక్కడ స్థానిక ఆంధ్రులందరూ వేరు, ఇలాంటి వాళ్ళు చెల్లేది విషయం, ఎక్కడ తిని ఇక్కడ పనిచేస్తున్నారు అన్న మాటలు మాట్లాడితే కనుక ఎక్కడ తిని మిమ్మల్ని సపోర్ట్ చేశారు ఆంధ్ర వాళ్ళందరూ? అప్పుడు ఎక్కడ తిని ఆంధ్ర వాళ్ళందరూ పెట్టుబడులు తీసుకొచ్చి తెలంగాణలో పెట్టి రాష్ట్రంలో ట్యాక్స్ పేయింగ్ అమౌంట్ కింద ధనిక రాష్ట్రం కింద తెలంగాణను ప్రొజెక్ట్ చేయగలిగారు? చెప్పండి. వద్దా ఆంధ్రులు? క్లియర్గా లైన్ ఇవ్వండి జగదీష్ రెడ్డి, అప్పుడు క్లియర్గా లైన్ ఇచ్చేయండి. ఆంధ్ర వాళ్ళు వద్దు, మీ ఓట్లు మాకు వద్దు, మీరు మాకు అక్కర్లేదు, వెళ్ళిపోండి, అయిపోతుంది. దాంతో ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఓట్లు పడతాయని తెలిసిపోతుంది కదా. కనీసం ఇప్పుడు రెండో పొజిషన్లోనే ఉంది బీఆర్ఎస్. ఇదే రకంగా వైఖరి అమలు చేసుకుంటూ రేపు మళ్ళీ ఏ మీడియా హౌస్ గడప తొక్కగలుగుతారు మీరు? ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా తెలుగు మాట్లాడే తెలుగు అన్నదమ్ములు. రాష్ట్రంలో విభజించబడ్డాం కానీ మానసికంగా ఒకటే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో సోకాల్డ్ హైదరాబాద్ మా క్యాపిటల్ అనుకుని ప్రతి ఒక్కరు క్యాపిటల్ సిటీలో ఉంటే బాగుపడతాం అనుకుని పెట్టి పెళ్ళ సూట్ కేసు తీసుకొచ్చి హైదరాబాద్లో బాగుపడిన వాళ్ళు కోట్ల మంది. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఈ సిటీలో ఉన్నాయి. ఆ రోజే ఆంధ్ర తెలంగాణ విభజించబడి ఉంటే కనుక ఇక్కడ పెట్టుబడులు ఇంత వచ్చి ఉండేయా? ధనిక రాష్ట్రంగా ఉండుండేదా తెలంగాణ? అది మీకు తెలుసు కాదా? తీయండి ఈరోజు ఫార్మా హెడ్ ఇండస్ట్రీస్ దగ్గర నుంచి, బిజినెస్ పీపుల్ దగ్గర నుంచి, సినిమా వాళ్ళ దగ్గర నుంచి, నార్మల్ IT employees దాకా కట్టే ట్యాక్స్ ఆంధ్ర వాళ్ళది ఎంత ఉందో లెక్కలు తీయండి. చెప్పండి మీరు అందరూ క్లియర్గా, మేం గెలిస్తే ఆంధ్ర వాళ్ళని తరిమి కొడతాం ఈసారని చెప్పి చెప్పండి క్లియర్గా. ఆంధ్ర మీడియా హౌసెస్ని ఆంధ్రాకి సపోర్ట్గా ఎవరైతే ఇక్కడ పేర్లు కూడా ఉన్నాయో వాళ్ళని తరిమి కొట్టేస్తాం ఇక్కడి నుంచి అని చెప్పండి. మీ బేసిక్ హ్యూమన్ రైట్ని కూడా మేము నిర్మూలిస్తాము, తుడిపేస్తాము, ఎదురు తిరిగితే దాష్టికమైన దాడులు చేస్తామని చెప్పండి క్లియర్గా.
మీరందరూ ఆలోచించాలి ఖచ్చితంగా. ఆ రోజు రామారావు గారి దగ్గర నుంచి ఈ రోజు ఉన్న రేవంత్ రెడ్డి గారి దాకా ప్రతి ఒక్కళ్ళు ఈ రాష్ట్రానికి ఒక ఇటుక వేసిన వాళ్ళే. బాగుపడాలి తెలంగాణ, బాగుపడాలి మన రాష్ట్రం అనుకున్న వాళ్ళే. రాష్ట్ర భావం లేని ఏ ముఖ్యమంత్రి ఈ రోజు దాకా పనిచేయలేదన్న విషయం నేను నమ్ముతున్నాను, ఇంక్లూడింగ్ కేసీఆర్. రాష్ట్ర ప్రేమ ఆయనకు ఎక్కువ ఉంది కాదా? నేను చూసిన పొలిటీషియన్స్లో కేసీఆర్కి తెలంగాణ అంటే ప్రేమ లేదు, మమకారం లేదన్న మాట ఎవరన్నా నేను ఒప్పుకోను. ఆయనకి స్టేట్ ఇంట్రెస్ట్ ఖచ్చితంగా ఉంది, కానీ ప్లానింగ్ అండ్ ఇంప్లిమెంటేషన్లో వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల ఆయన ఎలక్షన్స్ ఓటమి పాలయ్యారు. యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా కారణం అవుతుంది. మేజర్గా ఇంప్లిమెంట్ అయింది, ఆ రోజు ఎఫెక్ట్ అయింది, ఆంధ్ర వాళ్ళందరూ హర్ట్ అయింది. సెటిలర్స్, మీరు అన్న వర్డ్ ప్రకారం సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారి ఇష్యూ మీద ఖచ్చితంగా బీఆర్ఎస్ మీద ఒక నెగిటివ్ వైబ్ జరిగింది. దానివల్ల బెనిఫిట్ అయింది ఎవరు? కాంగ్రెస్. ఆ రోజు రామారావు గారు తీసుకొచ్చి పటేల్ పట్వారీ సంస్థలు రద్దు చేసి మహిళలకి సమాన హక్కు అని చెప్పి ఈ తెలంగాణలో ఉన్న మహిళలందరికీ కూడా ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన ఆంధ్ర మనిషి. మర్చిపోయారా? తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు హైటెక్ సిటీ, పెద్ద పెద్ద భవనాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, IT రంగం హైదరాబాద్కి హబ్గా మారటానికి బెంగళూరు తర్వాత కారణమైన వ్యక్తి. మీరు అన్నట్టు ఈ విభజించిన ఆంధ్రప్రదేశ్లో స్లోగన్ కింద తీసుకురావాలంటే ఆంధ్ర వ్యక్తి. మర్చిపోయారా? దాని తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు రైతులకి కరెంటు ఉచితంగా ఇచ్చి, తక్కువ ధరల్లో ఇచ్చి, బియ్యం తక్కువ ధరలో ఇచ్చి, పెన్షన్లు పెంచిన వ్యక్తి ఎవరు? ఆంధ్ర వ్యక్తి. మర్చిపోయారా? ప్రతి ఒక్కళ్ళు మర్చిపోయే మాట్లాడుతున్నారా? తెలంగాణనే మిన్న ఆంధ్రప్రదేశ్ మిగతా ఆంధ్రప్రదేశ్ కంటే అన్న స్పీడ్లో డెవలప్ అయింది కాబట్టి హైదరాబాద్ ఈ స్థితిలో ఉంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ విభజించబడుతుంది, ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి, తట్టా బుట్టా పుచ్చుకుని వెళ్ళిపోవాలి, బీఆర్ఎస్ అని ఒక పార్టీ వస్తుంది, ఆ పార్టీ వచ్చి ప్రతి ఒక్కరిని మీరు ఆంధ్ర వాళ్ళు, మీరు తెలంగాణ వాళ్ళు అని విభజించబడుతుందంటే ఎవడన్నా ఇక్కడ రూపాయి పెట్టుండేవాడా? ఈ అవమానాలు చిత్కారాలు భరించడానికి ఎంతమంది ఇష్టపడతారు ఈరోజు? ఆలోచించండి. తెలంగాణ ఉద్యమాన్ని ఆంధ్ర పేపర్లోని ఏదైతే పేర్కొంటున్నారో మీరు, Andhra social media, media, paper, TV channels ఏదైతే మీరు అనుకుంటున్నారో వాళ్ళు ప్రసారం చేయకపోయి ఉంటే తెలంగాణ ఉద్యమం ప్రాపర్గా కవర్ అయి ఉండేదా చెప్పండి? ఈ రోజు దాకా ఆంధ్ర వాళ్ళకి ఆ భావం లేదు తెలంగాణ ఆంధ్ర అని. కానీ ప్రస్ఫుటంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అంటే నేను కూడా ఒక ప్రశ్న అడుగుతాను ఈరోజు, బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా వచ్చి మాకు అడ్డం తినిపిస్తుందా? మాకు దినఖర్చులు ఇస్తుందా? మమ్మల్ని పెంచి పోషించిందా? మాకు ఖర్చులన్నిటికీ దాని లెక్క జవాబుదారీ కింద కూర్చుని మాకు ఆదరణగా ఉందా? మీరెవరు ఈ మాట చెప్పడానికి? ఎక్కడ తిని ఇక్కడ మాట్లాడుతున్నారని? ఈ రాష్ట్రమే కాదు, ఏ రాష్ట్రంలో వెళ్ళి కూర్చుని వ్యాపారాలు చేసే హక్కు ప్రతి ఒక్కళ్ళకు ఉంది. Who are you to discriminate that? Who are you? Phone tapping అనేది ఒకటి జరిగింది, కాళేశ్వరం అనేది ఒక ఎర్రర్ జరిగింది అని చెప్పి ఆరోపణలు ఫేస్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా బ్లేమ్ చేసేది రాష్ట్ర పెద్దనే తప్ప కింద ఉన్న వగేరా శాఖలను ఎవరు బ్లేమ్ చేయరు కాదా? ఇదే ఒకవేళ రేవంత్ రెడ్డి టెన్యూర్లోనో చంద్రబాబు నాయుడు టెన్యూర్లోనో జరుగుంటే కనుక ఇమ్మీడియట్ బరాబర్ బురద తీసి పేడ కొట్టి ఇటుకలా కొట్టేవాళ్ళు సోకాల్డ్ ఈ బీఆర్ఎస్ మాట్లాడే మనుషులే ఈరోజు కాదా?
కానీ ఇక్కడ అది కూడా జరగట్లేదు. ఆరోపణలు ఫేస్ చేస్తున్నప్పుడు వేరే కేసీఆర్ అని అడుగుతున్నారు అందరూ. సీఎం ఆయనే, 10 ఏళ్ల పాటు రాష్ట్రానికి సీఎం ఆయనే, ప్రైవేట్ పీపుల్ లైఫ్లోకి ఫోన్ ట్యాపింగ్ ఎందుకు వెళ్ళిందని అడుగుతున్నారు. తప్పే ఉంది ఇంట్లో. It's a bare existence of anyone's privacy. దాన్నే క్వశ్చన్ చేసే సిచ్యువేషన్కి వచ్చి దాన్నే ట్యాపింగ్ చేసే సిచ్యువేషన్ వచ్చినప్పుడు హలో లక్ష్మణ, ఆ రోజున్న ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కు ఎవరు అంటే కేసీఆర్ అంటే కేసీఆర్ నడక్క ఇలా వెళ్తున్న విశ్వేశ్వరరెడ్డిని అడుగుతారు అందరూ. చెప్పండి. తమ్నేల్స్ పెట్టుంటే తమ్నేల్స్ మార్చండి అని ఒక హెచ్చరిక ఇచ్చి తర్వాత ఛానల్ మీద దాడి చేసి ఉండాల్సింది. పెద్ద విషయం ఏం కాదు, మార్చకపోయి ఉంటే దాడి చేసి ఉంటే పోయేది. కానీ వీళ్ళు ఆంధ్ర వాళ్ళు కాబట్టి వీళ్ళని వేలెత్తి చూపించి వీళ్ళని కొడతాము, తెలంగాణ ఎవరు జాగీర్ అని చెప్పి. ఎవరు జాగీరి ఇండియా అసలు? ఏ పార్టీకి జాగీర్ ఇండియా? మా అందరి జాగీర్. ప్రతి ఒక్కడు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు జాగీర్, వాడి ట్యాక్స్ మనీతో రన్ అవుతున్న దేశం ఇది. తీసుకొచ్చి సొంత ఆస్తులు ఏమైనా రాస్తున్నారా ప్రతి ఒక్కళ్ళు? ప్రతి ఒక్క పొలిటీషియన్ ఈరోజు ఇండియాలో చూసుకుంటే పాలిటిక్స్కి రాకముందు, పాలిటిక్స్ తర్వాత వాళ్ళు సంపాదించినంతగా కామన్ మ్యాన్ ఒక్కరోడు సంపాదించలేడు ఈరోజు. వింతలు, విడ్డూరాలు, ఐశ్వర్యాలు మీకే జరుగుతాయి తప్ప నార్మల్ ఓటర్కి ఈ రోజు దాకా ఒక్కసారి కూడా ఇంత గణాంకాల్లో ఆస్తులు పెరగడం ఎక్కడైనా చరిత్రలో ఉందా? చూపించండి, చూపించండి మీరు ఒక్కసారి. ఒప్పుకుంటాం గొప్పవాళ్ళని చెప్పి ఒక్క పొలిటీషియన్ చూపించండి ఈరోజు నాకు. ఏ పొలిటీషియన్ అయితే మీటర్లు మీటర్లుగా ఆస్తులు లేకుండా ఉన్నాడు, ఎలక్షన్ల ముందు దాకా వాళ్ళకి జీవనోపాధి కూడా ఉండదు, గడవడానికి నెలసరి ఖర్చులు కూడా ఉండవు. కానీ ఎలక్షన్ అయిన వెంటనే కోట్లకి పడగలెత్తుతారు ప్రతి ఒక్కరు. ఎలా స్వామి, ఎలా? మీకు అంత వ్యవహార శైలి వచ్చి అంత బిజినెస్ మ్యాగ్నెట్సే మీరై ఉంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు రాష్ట్రం కింద ఎందుకు చేస్తున్నారు? మీ వరకు మీరు ప్రాఫిటేరింగ్ బిజినెస్ కింద ఎలా కన్వర్ట్ చేసుకుంటున్నారు? జనాల సొమ్ము వచ్చేటప్పటికి మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తీసుకెళ్ళిపోయి అప్పుల పాలు రాష్ట్రం కింద తీయడానికి మీ తెలివితేటలు అంత తక్కువ? మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఇంత ఎక్స్పాండెడ్ తెలివితేటలు ఉంటాయి, కానీ రాష్ట్రం దగ్గరకు వచ్చేటప్పటికి ఇంత కుసించుకుపోయిన తెలివితేటలు ఉంటాయి. ఎలా? ఎవరు అడగరా? అడిగితే ద్రోహులా? ట్యాక్స్ డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం మేము అందరం మంచోళ్ళం, ఓట్లు వేసేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కళ్ళు మంచోళ్ళు. ఓట్లు అయిపోయి మన పబ్బం గడిపిన తర్వాత ప్రతి ఒక్కడు ద్రోహి అంటే ఎలా? నాకు ఇంకొక విషయం అర్థం కాదు. ఒక తమ్నేల్ పెట్టారని చెప్పి ఒక ఛానల్ మీద దాడికి వెళ్ళారు, గ్రేట్, ఫైన్. నేను అడుగుతున్న విషయం ఏంటంటే, కవితని లిక్కర్ స్కామ్లో ఆరోపిస్తూ ఆవిడ తీసుకెళ్ళిపోయి జైల్లో కూర్చోబెట్టి 6 నెలలు ఉంచిన తర్వాత వెళ్ళక ముందు నుంచి వెళ్ళిన తర్వాత దాకా నాకు పార్టీ నుంచి ఎంత సపోర్ట్ రాలేదని Kavitha herself she has made a statement కాదా? ఆవిడకి ఎందుకు ఇంత సపోర్ట్ రాలేదు? కేటీఆర్ విషయంలో నేను సపోర్ట్ ఎందుకు వచ్చింది నాకు చెప్పండి. ఆవిడ ఏకంగా తీసుకెళ్ళి 6 నెలలు కూర్చోబెట్టారు ఆవిడ చేయని తప్పుకి. She hasn't done a single mistake. Political revenge గేమ్లో బలైపోయిన ఒక స్త్రీ.
మరి ఆవిడ కోసం బీఆర్ఎస్ పార్టీ ఎందుకు సపోర్ట్గా నుంచారు? ఇది నేను అంటున్న మాటలు కాదు. ఆవిడ మొన్న ఇచ్చిన ఒక రీసెంట్ ఇంటర్వ్యూలో ఆవిడ పేర్కొన్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంతకంటే ఎక్కువ సపోర్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, అసలు రాకపోవటం బాధగా ఉంది నాకు అని. ఎందుకని మీ సొంత చెల్లెమ్మని మీరు ఎందుకు అలా వదిలేశారు? పార్టీలో ప్రతి ఒక్కరికి చెల్లెమ్మే, చాలామంది కూతురు ఆవిడ, చాలా క్లోజ్గా చూస్తూ ఉంటారు ఆవిడ్ని. ఈరోజు ఆంధ్రలో తెలంగాణ ఇంత మాట్లాడే కంటే ముందు పార్టీలోకి వెళ్ళిపోయి మన కవితమ్మకే మనం సపోర్ట్ ఎక్కువ ఇచ్చుంటే కనుక ఆవిడ జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చుండేదా? ఇంత రిపల్సివ్ ఫోర్స్గా ఉంది ఇక్కడ తెలంగాణలో, మేబీ అరెస్ట్ నాపాలేమో అన్న ఆలోచనలు వచ్చుండే. కానీ ఆవిడ ఫేస్ చేసిన మట్లింగింగ్ ఆవిడకి రిపేర్ అవ్వటానికి, సిచ్యువేషన్ బయటకు రావడానికి it took a long time. Emotional damage, reputational damage, ఒక తమ్నేల్కి ఇచ్చిన డ్యామేజ్కి ఇంపార్టెన్స్, కవిత లిక్కర్లో అరెస్ట్ అవుతుంది డ్యామేజ్ ఇంపార్టెన్స్కి ఎందుకు ఈక్వల్గా ఇవ్వట్లేదు బీఆర్ఎస్ పార్టీ? పొలిటికల్ గేమ్ ఇది. అలాగే పొలిటికల్ గేమ్లో ఈరోజు తీసుకొచ్చి ఆంధ్ర తెలంగాణ పెట్టేస్తున్నారా ఇష్టం వచ్చినట్టు? నంచుకోవడానికి పంచుకోవడానికి ఇది ఎవరు అబ్బ సొత్తి కానే కాదు. ఇది ఒక రాష్ట్రం. ఈ రాష్ట్రంలో ఓటు హక్కు ఉన్న వాళ్ళందరూ హాయిగా నివసించవచ్చు. ఎవడు వద్దన్నా ఎవడు కొద్దన్నా ఏ వ్యాపారం కావాలంటే ఆ వ్యాపారం చేసుకోవచ్చు. ఇది మన హక్కు. మనని ఇలాంటి ఎదిరించి ఎవడైనా వచ్చి ఇలాంటి పనులు చేయకూడదు, వ్యతిరేకంగా మాట్లాడకూడదు, మాట్లాడితే నరికేస్తాం, నాశనం చేస్తాం, విధ్వంసం చేస్తాం అని ఏ పార్టీ చెప్పినా కూడా ఖండించే రైట్ మనకి బై బర్త్ ఇండియా ఇచ్చింది. ఫ్రీగా లెజిటిమేట్ బిజినెస్ ఎంతైనా చేసుకోవచ్చు, స్వేచ్ఛగా తిరిగే సోల్స్ మనందరం. దీన్ని తీసుకొచ్చి మనం ఓట్లేసి గెలిపించిన వాళ్ళే మనం తొక్కేస్తాను బెదిరిస్తాను అంటే ఎవడు కామ్గా ఉండడు. ఆలోచించండి, చెప్పండి బీఆర్ఎస్ పార్టీలారా, శ్రేణులారా, ఆఖరికి కేసీఆర్ గారు, కేటీఆర్ మీరు కూడా చెప్పండి, ఆంధ్ర వాళ్ళు వేస్ట్, వీళ్ళ ఓట్లు మాకు వద్దు, ఆంధ్ర వాళ్ళు మాకు సమానులు కాదు, వీళ్ళు వెళ్ళిపోండి అన్న మాట మీకు ఉంటే కనుక డైరెక్ట్గా చెప్పండి. దాని ప్రకారమే 4 ఏళ్లతో వచ్చే ఎలక్షన్లో రిపర్కషన్స్ మీరే ఫేస్ చేద్దరు. కానీ ఇది కనుక క్లిక్ అయ్యి మీకు తెలంగాణ ఓట్ బ్యాంకే పెరగచ్చు. లేకపోతే సత్తా చూపించాలి అనుకుంటే కనుక ఈ సోకాల్డ్ బైఫర్కేట్ ఏదైతే చేస్తున్నారో వీళ్ళందరూ, అప్పుడు కాంపిటీషన్ అనేది కాంగ్రెస్కి ఇక్కడున్న బీజేపీ థర్డ్ పొజిషన్లో ఉన్న బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి వచ్చే కూటమి మధ్యలో ఉంటుంది తప్ప మీరు సెకండ్ నెంబర్ గేమ్లో కూడా ఉండకపోవచ్చు. It is not high time ఇప్పటికైనా జరిగిన విషయాల్ని ఖండిస్తూ ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఒకటే అని మాట్లాడుతూ బిజినెస్లో ఒక్కటే వాడుకోవడం కాదు, పెరుగులో మామిడికాయ ముక్కలు కాదు వీళ్ళు మనలాగే సాధారణమైన మనుషులు, వీళ్ళకి రైట్ ఉంది, ఈ రైట్ని రబ్బిష్గా చేసే రైట్ మనకి లేదు అని గుర్తించి వ్యవహరిస్తే పొలిటికల్ భవిష్యత్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. లేకపోతే the game is closed. Thank you.